లేదు, మేము సంతకాలు పెట్టలేదు అని మళ్ళీ రాసి మా సంతకాలు ఇట్లా ఉంటాయి అని అన్ని రకాల పోరాటాలు అన్ని ఆఫీసులకు తిరిగి ఇస్తే మిత్రులారా, ఆ గుట్ట తవ్వకం ఆగిపోయింది. ప్రజలు విజయవంతమయ్యారు. ఆ క్రెడిట్ సారు అరెస్ట్ కావటం వల్ల ముఖ్యమంత్రి గారు ఎక్కడో ఏదో దేశంలోనో ఏమో ఉన్నాడప్పుడు ఆయనకు వర్ధమానం పోయింది, అందరూ ఆశ్చర్యపోయినరు. ఈ క్రెడిట్ అంతా ప్రొఫెసర్ హరగోపాల్ సార్కే ఆ గుట్ట ఆగిపోవడం అనేది. అయితే ఇంకా నాకు మరి ఆ అసహజ మరణాల గురించి మాట్లాడదాం అనుకున్నాను నల్లమల ఏరియాలో, అంత టైం లేదు కనుక ఇక ఈ ఒక్కటే విషయం చెప్పి ముగిస్తాను. పెద్ద ధన్వాడ చిత్తనూరు పోరాటంలో మేము భాగము. ఆ పోరాట కమిటీలో భాగం కాదు కానీ చిత్తనూరు పోరాట కమిటీలో భాగం పంచుకున్నాం. పౌరహక్కుల సంఘంగా ఎంత చేయాలో అంత మా శక్తి కొలది చేశాం. అదే బాటలో పెద్ద ధన్వాడ వెళ్దామని పెద్ద దడ్వా ధన్వాడ వెళ్దామని ఎర్ర ఎర్రవల్లిలో దిగినాం. పౌరహక్కుల సంఘం ఎర్రవల్లిలో దిగితే ఇప్పుడు ఈ ప్రభుత్వం ఐరాన్ ఏంటంటే ఈ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్లు చేస్తుందని ఒకవైపు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, మనందరికి తెలుసు. కానీ మన ఫోన్లు ఇప్పుడున్న ప్రభుత్వమే ట్యాపింగ్ చేసి మేము ఎర్రవెల్లిలో దిగినామని తెలుసుకొని ఒక నలుగురు ఐదుగురు పోలీసు వాళ్ళు, ఒక ఎస్ఐ సిఐ కూడా వచ్చి మమ్మల్ని గెరావ్ చేసి you are under arrest. మాకు ఒక విషాదకరమైన వార్త ఏం తెలిసిందంటే ఛత్తీస్గఢ్లో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు గాజర్ల రవి, ఉదయ్, అరుణ చంపేసిండ్రు బూటకం ఎన్కౌంటర్లో అని అక్కడ దిగినాక తెలిస్తే.